Welcome to Law Point. సాధారణంగా ఈ మధ్య కాలంలో 498A కేసులు అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఇది మహిళలకు రక్షణ కల్పించడం కోసం, డొమెస్టిక్ వైలెన్స్ నుంచి వారిని కాపాడటం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ చట్టం చాలా వరకు ఇప్పుడు దాదాపుగా 10 కేసుల్లో ఒక 6 నుంచి 7 కేసులు ఈ డొమెస్టిక్ వైలెన్స్ మీదే వస్తున్నాయి అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వార్త. మరి ఇంత ఎక్కువగా ఈ చట్టాన్ని ఎందుకు ఉపయోగించాల్సి వస్తుంది? ఈ సెక్షన్ మీద ఎందుకు కేసులు పెట్టాల్సి వస్తుంది? నిజంగానే గృహహింస అంత పెరిగిపోయిందా, లేదా అవగాహన లేక ప్రతి చిన్న విషయానికి ఈ సెక్షన్ ఉపయోగిస్తున్నారా, లేదా కావాలనే భయపెట్టడం కోసమో బెదిరించడం కోసమో ఈ సెక్షన్లను వాడుతున్నారా? మరి ఈ అంశాల మీదే మనతో విశ్లేషించడానికి, పూర్తి సమాచారాన్ని అందించడానికి డాక్టర్ బాలాగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే బాలాగారు.
నమస్తే
సార్, 498A ఈ సెక్షన్ మహిళలకు డొమెస్టిక్ వైలెన్స్ నుంచి రక్షణ కల్పించేటువంటి సెక్షన్ అనేది దాదాపుగా అందరికీ తెలిసినటువంటి అంశమే. మరి ఈ 498Aని సద్వినియోగం చేస్తున్నారా, దుర్వినియోగం చేస్తున్నారా? అసలు ఈ సెక్షన్ ఏం చెప్తుంది, ఎంతవరకు ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతుంది?
సందీప్ గారు, ఇక్కడ మొట్టమొదటిగా మనం ఒకసారి చూసుకోవాల్సిన అంశం ఏంటంటే 498A section గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ప్రధానంగా మనము రెండు అంశాలని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, గృహహింస. ఎవరు చేస్తున్నారు గృహహింస? హస్బెండా, అత్తామామల, లేకపోతే గృహంలో ఉన్న వాళ్ళ ఏంటి అనేది మనం ఒకసారి గమనించుకున్నప్పుడు నేను ఆ సెక్షన్ గురించి మీకు చదివి కొంచెం వినిపిస్తాను. ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలో 498A, husband or relatives of husbands of a women subjecting her to cruelty. అసలు క్రూయాలిటీ అంటే ఏంటి అంటే క్రూరత్వం. ఒక మానవత్వాన్ని కోల్పోయి మనం ఒక మృగంలాగా బిహేవ్ చేసేదాన్ని క్రూయాలిటీస్ అంటాం. ఏమేమి వస్తాయి ఇందులోకి అన్నప్పుడు క్రూయాలిటీలో జరిగేవి ఎక్కువ శాతంగా మనుషుల్ని చంపడం, మానసికంగా వేధించడం, వాళ్ళని ఫిజికల్గా డ్యామేజ్ చేయడం, ఇలాంటివన్నీ ఈ మృగ జీవితంలోకి వస్తాయి, మనకు మృగంగా బిహేవ్ చేయడంలోకి వస్తాయి. అయితే చాలామందికి తెలియక ఏం చేస్తున్నారంటే ఇక్కడ సందీప్ గారు 498A case పెట్టేసి హస్బెండ్తో దూరం అయిపోయి, వైఫ్తో దూరం అయిపోయి, అత్తమామలతో దూరం అయిపోయి, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయేసి ఈ రెవలరీ సిస్టమ్ అనేది ఒకటి తయారైపోయింది మనకు.
సో వీళ్ళకి బేసికల్గా డొమెస్టిక్ లైఫ్ ఏంటి, లైఫ్ మనది ఎక్కడి దాకా ఉంది, ఏం చేయాలి, ఎలాంటి సొల్యూషన్స్ని మనం తీసుకోవాలి అన్న అవగాహన ఎవరికి లేదు. ఎమోషనల్ ఇంబ్యాలెన్స్లో లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నాం. Towards lodging an FIR stating that 498A అనే సెక్షన్ని పెట్టుకొని మనం ఈరోజు ఎంటైర్ లైఫ్లో ఉన్న 30% ఆఫ్ లైఫ్ని డ్యామేజ్ చేసుకుంటున్నాం. Marriage is a consent with the both parties, male and female, to run their life with a peaceful and happiness and harmonious, హ్యాపీగా ఉండడం కోసం. వన్స్ ఒకసారి 498A case పెట్టడానికి వెళ్ళిపోయాము అని అనుకుంటే nothing but that entire things was damage అని అర్థం. అయితే యాజ్ ఎ మూమెంట్ ఎగ్జాంపుల్ ఒక కేసు తీసుకుందాం. 498A పెట్టారు, ఓకే బాగుంది. 498Aలో ప్రూవ్ అయింది, క్రూయాలిటీ ప్రూవ్ అయింది, పనిష్మెంట్ కన్విక్ట్ అయ్యారు, సెంటెన్స్కి పంపించారు, తనకి పనిష్మెంట్ పడింది. సో అతను పనిష్మెంట్ కూడా ఫినిష్ చేసుకున్నారు, మళ్ళీ బ్యాక్ వచ్చేసాడు. ఈ సెక్షన్ని పెట్టడం వల్ల వీళ్ళ కాపురం ఏమైనా నిలబడిందా అన్నది మనం ఒకసారి చూసుకోవాలి. నో. ఏం జరిగింది? కేసు పెట్టారు, కేసు ప్రూవ్ అయింది, కన్విక్ట్ అయ్యారు, సెంటెన్స్ అయింది, జైలుకి వెళ్ళారు, జైల్లో పనిష్మెంట్ కంప్లీట్ చేశారు, బయటకు వచ్చేసారు. కానీ మళ్ళీ వీళ్ళు కలిసి ఉంటారా అంటే నో అనే మనం చెప్పుకోవాలి. అయితే మీరు అడగచ్చు, సార్ మరి 498A పెట్టారు కదా, మరి పనిష్మెంట్ కూడా అయిపోయింది కదా, మరి ఇప్పుడు వీళ్ళు కలిసి ఉంటారు కదా, మరి ఏంటి నెక్స్ట్ వీళ్ళు ఏం చేయాలి అనేసి. 498A పెట్టినా 498A పెట్టకపోయినా జనరల్గా ఒక ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్కి నచ్చకపోతే, ఫ్యామిలీ లైఫ్ వీళ్ళు రన్ చేయలేకపోతే, instead of lodging an FIR and making a case and 498A cruelty, better domestic life కానీ వాళ్ళ న్యాచురల్ లైఫ్ కానీ బాగుండాలి అంటే డిస్పర్స్ అయిపోవడం చాలా మంచిది. ఈ డిస్పర్స్మెంట్ అంటే ఏంటి సార్ అని మీరు అనుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటున్నారంటే 498A case పెడితేనే డైవర్స్ తొందరగా వస్తుంది, సెటిల్మెంట్ తొందరగా జరుగుతుంది, అలమోని తొందరగా వస్తుంది అనే కారణాల చేత 498A చాలామంది పెడుతున్నారు. అయితే ఇక్కడ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. వాళ్ళకి సరిగ్గా గైడెన్స్ లేక, అవగాహన లేక ఈరోజు ఈ 498Aని పెట్టి ఆల్టర్నేట్ రెమెడీస్ని అవైల్ చేసుకుందామని ఈ గైడెన్స్ సలహాలు తీసుకోవడం వల్ల ఇలా జరుగుతుంది ఎక్కువ శాతం. అయితే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే బేసికలీ డొమెస్టిక్ లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తే 498A ఒకటే రెమెడీ కాదు.
ఏదైతే డొమెస్టిక్ లైఫ్లో ప్రాబ్లం వచ్చిందో మ్యారిటల్ లైఫ్లో 498A case పెట్టడం వల్ల దీని భయంతో మిగతావన్నీ వాళ్ళు చెప్పినట్టు వింటారు అని అనుకుంటున్నారు. నో, బెటర్ మీడియేషన్స్ చేసుకొని ఇద్దరికి లైఫ్ నచ్చకపోతే ఎవరికి వాళ్ళు డిస్పర్స్ అయిపోవచ్చు. సుప్రీంకోర్టు రీసెంట్గా కూడా మనకు చాలా జడ్జ్మెంట్స్ ఇచ్చి ఉంది. ఇద్దరికి నచ్చకపోతే మ్యూచువల్ కన్సెంట్ డైవర్స్ని తీసుకొని ఇమీడియట్గా కూడా, అంటే చాలామంది చెప్తుంటారు మ్యూచువల్ కన్సెంట్ డైవర్స్ తీసుకోవాలంటే కూడా 1 year wait చేయాలంట, 2 years wait చేయాలంట, అండ్ 6 months wait చేయాలి, ఈ టైం ఫ్రేమ్ కూడా మాకెందుకు మా లైఫ్లో కిల్ అయిపోతున్నాయి. నో, సుప్రీంకోర్టులో కూడా సుప్రీంకోర్టు మనకు చాలా జడ్జ్మెంట్స్ ఇచ్చి ఉంది. మ్యూచువల్ కన్సెంట్ కానీ చేసుకుంటే ఇమీడియట్గా వీళ్ళు డైవర్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇరువైపుల పార్టీలు, ఇరువైపుల వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అగ్రి అవుతున్నారు కాబట్టి డైవర్స్ ఇమీడియట్గా జరిగిపోతుంది, డైవర్స్ అయిపోవచ్చు. వీళ్ళ యొక్క ఎంఓయూ రాసుకొని వీళ్ళ యొక్క కండిషన్స్ ప్రకారంగా డైవర్స్ని డిస్పర్స్ అయిపోయి నెక్స్ట్ లైఫ్ని వీళ్ళు హ్యాపీగా లీడ్ చేసే సిచ్యువేషన్స్ ఉంటాయి. అలా కాదు అని చెప్పేసి అని చాలామంది కూడా మిస్ ఇంటర్ప్రిటేషన్స్లోకి వచ్చి 498A case పెడితేనే డైవర్స్ వస్తుంది, 498A case పెడుతూనే అలమనీ వస్తుంది, 498A case పెడితేనే వీళ్ళకి మెయింటెనెన్స్ వస్తుంది అనే ఒక బూచిని చూపించుకొని ఈరోజు ఏదైతే 498A కేసులు పెట్టుకుంటున్నారో మీకు తెలియకుండానే మీరు మీ లైఫ్ని అలానే మీ లైఫ్ టైంని కూడా స్పాయిల్ చేసుకుంటున్నారు అనేది నేను ఒక్కసారి ప్రజలకి ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాను. సో దయచేసి అందరు గమనించాల్సిన అవసరం ఏంటంటే 498A case పెట్టడం వల్లనే మీకు టైం ఫ్రేమ్ ఎక్కువ పడుతుంది. 498A case పెట్టడం వల్ల మీ ఎంటైర్ పీస్ ఆఫ్ లైఫ్ ఏదైతే ఉందో ఏజ్ ఫ్యాక్టర్లో మీరు బాగా గమనించాలి. ఏజ్ ఒక్కసారి పోతే అది తిరిగి రాదు. సో ఈ 498A case పెట్టినప్పుడు ఈ 498A case పెండింగ్లో ఉంటుంది, అలానే మీకు అలమనీ రావాల్సిన అది పెండింగ్లో ఉంటుంది, డైవర్స్ పెండింగ్లో ఉంటాయి, మిగతా అన్ని మెయింటెనెన్స్ అన్నీ పెండింగ్లో ఉంటాయి. బట్ 498 ఒక కేసు మీరు పెట్టి తప్పుడుగా మీరు సమాచారాలు తీసుకొని చుట్టుపక్కల వాళ్ళు పెట్టారు చేశారని చెప్పేసి అని మీకు తెలియకుండా సరిగ్గా కన్సల్టేషన్ లేకుండా లీగల్ ఒపీనియన్ లేకుండా మీరు అలా వెళ్ళిపోవడం వల్ల జరిగే మిస్టేక్స్ ఇవి. సో ఇక్కడ ప్రయారిటీ 498A కాదండి, ప్రియారిటీ మీకు లైఫ్ నచ్చకపోతే మీరు లైఫ్లో డిస్పర్స్ అవ్వాలి. అంటే లీగల్ డిస్పర్స్ అయిపోవడం అంటే సపరేషన్ అయిపోవడం. మీరు ఎప్పుడైతే సపరేషన్ అవ్వాలి అని అనుకున్నారో మ్యూచువల్గా మీరిద్దరు కలిసి వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఈ అండర్స్టాండింగ్ ద్వారా జాయింట్ డైవర్స్ కానీ ఫైల్ చేస్తే మీకు బిఫోర్ లెస్ దెన్ ఆఫ్ 6 మంత్స్లోనే ఇమీడియట్గానే మీకు డైవర్స్ అనేది గ్రాంట్ జరుగుతుంది. మీరు ఏ విధంగా అయితే మీరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏదైతే మీరు కండిషన్స్ రాసుకున్నారో ఆ కండిషన్స్ ప్రకారమే మీకు డైవర్స్ అనేది గ్రాంట్ చేసి ఎవరి లైఫ్ వాళ్ళు పీస్ఫుల్గా మళ్ళీ మీరు రన్ చేయగలుగుతారు. వన్స్ ఒక్కసారి మీరు ఏజ్ని పోగొట్టుకుంటే, ఏజ్ని మీరు మిస్ చేసుకుంటే ఆ ఏజ్ మళ్ళీ మీకు తిరిగి రాదు. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే సందీప్ గారు, 498A అనే కేసుతో వాళ్ళ ఎంటైర్ లైఫ్ ఆఫ్ ఏజ్ పోతుంది. ఈ లైఫ్ ఆఫ్ ఏజ్ పోవడం వల్ల 30 ఇయర్స్ దాటిపోతాయి, 35కి వస్తారు. తర్వాత ఇంకో మ్యారేజ్ చేసుకుందామంటే కూడా అబ్బాయిలు దొరకరు. తర్వాత చాలా ప్రాబ్లమాటిక్, ఎంటైర్ లైఫ్ని కిల్ చేసుకుంటున్నారు. Why you want to kill that life? Better అమికబుల్గా మీకు నచ్చకపోతే బెటర్ దాన్ మీరు కూర్చొని డిస్కస్ చేసుకొని మ్యూచువల్ అగ్రిమెంట్స్లోకి వచ్చి, మ్యూచువల్ అండర్స్టాండింగ్లోకి వచ్చి, మ్యూచువల్ డైవర్స్ కానీ మీరు అప్లై చేసుకుంటే డెఫినెట్గా సుప్రీంకోర్టులో ఇచ్చిన కొన్ని గైడెన్స్ ప్రకారంగా తొందరగానే 6 మంత్స్ లోపలే మీకు చాలా కేసెస్ కూడా ఇప్పుడు దాకా డిస్పోజ్ అయిపోయి ఉన్నాయి. అదేవిధంగా మీరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ జాయింట్ డైవర్స్ కానీ ఫైల్ చేసుకుంటే విత్ ఇన్ టైం ఫ్రేమ్ లోపలే మీకు డైవర్స్ అనేది గ్రాంట్ అవుతుంది. దీన్ని కానీ అవైల్ చేసుకోగలిగితే చాలామంది లైఫ్ ఈరోజు ఏదైతే ఒక క్వశ్చన్ మార్క్లో ఉండిపోయిందో వాళ్ళందరికీ ఒక సొల్యూషన్లో మారుతుంది అనేది నేనైతే చెప్పగలుగుతాను సందీప్ గారు.
సార్, అంటే ఇప్పుడు 498A case పెట్టేదానికి బదులుగా మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళిపోయి విడిపోవటం ఉత్తమం అనేది మీరు చెప్తున్న సజెషన్.
అంటే మీడియేషన్, వీళ్ళ ఆర్బిట్రేషన్కి వెళ్ళి కన్సిలియేషన్ జరిగిన తర్వాత కూడా మీడియేషన్లో కూడా సక్సీడ్ అవ్వకపోతే ఇంకా వీళ్ళకి మ్యూచువల్గా వీళ్ళు కలిసి కాపురం చేయలేము అని ఫైనల్గా డిసైడ్ అయిపోతే ఇన్స్టెడ్ ఆఫ్ 498కి వెళ్ళి అనవసరమైన ప్రాబ్లమ్స్ని తెచ్చుకునే దానికంటే బెటర్ మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళిపోయి జాయింట్ డైవర్స్ పిటిషన్ ఫైల్ చేసుకొని వీళ్ళ డైవర్స్ని లీగల్గా సపరేషన్ అయిపోయేసి డైవర్స్ తీసుకొని ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా బతకడం చాలా ఉత్తమం అండి. లేదనుకుంటే ఏజ్ అయిపోతుంది, అలానే లైఫ్ కిల్ అవుతుంది, కంప్లీట్గా లైఫ్ డ్యామేజ్ జరుగుతుంది. ఇలా జరగకూడదు అని అనుకుంటే మ్యూచువల్ కన్సెంట్తో వెళ్ళే డైవర్స్ కానీ చాలా బెటర్. 498A ఉంటేనే ఇవన్నీ జరుగుతాయని చెప్పి తప్పుడు ఇంప్రెషన్స్లో ఏదైతే ఉన్నారో అది చాలా తప్పు ఇన్ఫర్మేషను. 498 వల్ల మీరు మళ్ళీ ఇవన్నీ ఎక్సర్సైజ్ చేయకుండా ఇవన్నీ రెమెడీస్ మీకు వస్తాయనుకుంటే మాత్రం అది నిజంగా చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు ఉన్నట్టే, మీ అవగాహన లేకుండా ఇలా చేస్తున్నారని నేనైతే భావిస్తున్నాను. చాలామందికి తెలియక దయచేసి కనీసం ఈ వీడియో చూసిన వాళ్ళైనా కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం దయచేసి మ్యూచువల్గా కూర్చొని మాట్లాడుకొని అమికబుల్గా డెసిషన్ తీసుకొని ఒక జాయింట్గా మీరు విడిపోవాలని అనుకుంటే మాత్రం joint petition, joint divorce petition వేసుకొని విడిపోండి. కానీ 498 వేసి మీరు మానసికంగా ఒకరిని క్షోభ పెట్టాలి, మానసికంగా ఒకరిని మనం కుంగపరచాలి, మానసికంగా ఒకరి మీద కక్ష సాధింపులు తీసుకోవాలి అన్న దగ్గరికి వెళ్తే వాళ్ళతో పాటు మీ లైఫ్ కూడా డ్యామేజ్ అవుతుందన్న విషయాన్ని మీరు గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి కూడా. సో that నేను ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే 498A section ఎప్పుడు అంటే ఇది క్రూయాలిటీ, ఒక ఫిజికల్ డ్యామేజ్ జరిగినప్పుడు, లేదు క్యాపిటల్ అఫెన్సెస్ జరిగినప్పుడు ఇలాంటి సందర్భాలలో వాడాలి తప్ప ప్రతి చిన్న విషయానికి 498A వాడకూడదు అనేది చాలామంది గుర్తుపెట్టుకోవాలండి.
ఓకే సార్, అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా 498 కేసులు నమోదవుతూ ఉండటం పోలీస్ స్టేషన్స్లో, అది కూడా భర్త మీద మాత్రమే కాకుండా భర్తకు సంబంధించిన రక్త సంబంధీకులు అందరి మీద, తండ్రి, అలాగే భార్య, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇలా ప్రతి ఒక్కళ్ళ మీద పెట్టడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అసలు ఈ 498A అనేది ఒక ఇంట్లో ఎవరుంటున్నారో వారిద్దరి మధ్య మాత్రమే జరిగేటువంటి సంఘర్షణలు కానివ్వండి, లేదంటే వైలెన్స్ కానివ్వండి, మీరు అన్నట్టు క్రూయాలిటీ కానివ్వండి, వాళ్ళ వరకు కేసు పెట్టుకుంటే ఓకే, కానీ సంబంధం లేనటువంటి వ్యక్తుల మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. అసలు దీనికి గల కారణాలు ఏంటి? ఇది సజెస్ట్ చేసి పెట్టిస్తున్నారా, లేదంటే కావాలని పెడుతున్నారా, లేదా అలా అందరి మీద పెట్టాలి అనేది ఏమన్నా ఉందా? అసలు దీని వాస్తవ రూపం ఏంటి? అసలు
ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్ ఫ్యాక్టర్ అండి. ఇది ఎక్కడి నుంచి మొదలైందంటే ఇంట్లో తల్లిదండ్రులు అమ్మాయిలకి నేర్పించే దగ్గర నుంచి చుట్టుపక్కల ఉన్న సమాజము, ఇంటి ఎదురుగా, ఇంటి చుట్టుపక్కల ఫ్రెండ్స్, వీళ్ళందరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళకి తెలియని ఒక క్రూయాలిటీ మైండ్ సెట్ అనేది జనరేట్ అయిపోయేసి ఏ విధంగా హెరాస్ చేయాలన్న దానికి వీళ్ళు ఎంచుకుంటున్న ఒక వెపన్ లాంటిదండి ఇది. సో ఇదంతా ఏంటంటే సైకలాజికల్ డిజార్డర్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. కొన్ని రీసెర్చ్లో తేలడం ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఏంటంటే వాళ్ళని ఎట్లా తిరిగి పనిష్ చేయాలి, వాళ్ళకు ఒక గుణపాఠాన్ని నేర్పించాలి అనే ఒక క్రూయాలిటీని తీసుకున్నప్పుడే ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. అయితే దీనికి కూడా రెమెడీస్ ఉన్నాయి. ఇలా కానీ ఒకవేళ చేస్తే తప్పనిసరిగా ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ మీద కూడా కేసు పెట్టచ్చు. వాళ్ళు ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ లేని సందర్భాలలో వీళ్ళ మీద కూడా కేసు పెట్టి పరువు నష్టం దావా కూడా వేయచ్చండి.
అత్తమామలు, అన్నదమ్ముళ్ళు లేదా ఆడపడుచులు ఎవరైతే అక్క చెల్లెళ్ళు ఉన్నారో భర్తకి, వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు. అసలు వీళ్ళకి సంబంధమే ఉండదు. ఒకళ్ళు ఒక స్టేట్లో ఉండొచ్చు, లేదా వేరే కంట్రీలో కూడా ఉండొచ్చు. సంబంధం లేకుండా వేరే కంట్రీలో ఉన్న వాళ్ళ మీద, వేరే స్టేట్లో ఉన్న వాళ్ళ మీద, మా మీద గృహహింస జరిగింది, వీళ్ళందరూ 498Aలో భాగస్థులు అని చెప్పి కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం? దీనికి సంబంధించే ఇటీవల కాలంలో ఒక కోర్టులో ఒక లాయర్ గారు వాదించింది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మాకు వచ్చిన కేస్ స్టడీ. దీనికి మూల కారణం స్టార్టింగ్ పెళ్ళైన కొత్తల్లో వీళ్ళందరూ దాదాపు ఒక 1 వీక్ 10 days separate అవ్వటానికి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్లో అందరూ కలిసి ఉన్నారు. దీనికి బీజాలు అక్కడి నుంచి పండియి, ఆ తర్వాతే భర్త హింసించడం స్టార్ట్ చేశాడు. దూరం నుంచి వీళ్ళందరూ ఉండి ఫోన్లు చేసి అతను ఇన్ఫ్లుయెన్స్ చేసి భార్య మీద హింసించేలాగా వాళ్ళు చేయటం జరిగింది. అందుకే వీళ్ళందరి మీద పెట్టొచ్చు అని చెప్పినట్లుగా ఒక కేస్ స్టడీ. మరి ఇలాంటివి సాధ్యమా? అలా కూడా పెట్టొచ్చా కేసు?
వాస్తవానికి వస్తే సందీప్ గారు, ఇప్పుడున్న జీవితాలలో అంత టైం ఫ్రేమ్ ఎవరికి లేదు.
తమ్ముడు, చెల్లి, అక్క, బావ, బామ్మర్ది వాళ్ళందరి పర్సనల్ లైఫ్లోకి దూరి చూసి అదే పనిగా చేయాల్సినంత నెసెసిటీస్ ఎవరికి లేవు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఎవరి హడావిడి లైఫ్ వాళ్ళకు ఉంటుంది. సో ఇదంతా ఏంటంటే సైకలాజికల్ డిజార్డర్ ఫ్యాక్టర్స్ ఉండడం అండి. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, వాళ్ళు అనుకున్నది జరగాలి అనే యొక్క భావన వాళ్ళకు లోపల ఉంటుంది. వీళ్ళ పేరెంట్స్ కూడా అలానే ఉంటారు. సో అలా ఉండే వాళ్ళు చాలామంది ఏంటంటే ఒక క్రూయాలిటీ మైండ్ సెట్స్తో ఉన్న వాళ్ళు ఉంటారు అనమాట. వీళ్ళకి రెచ్చగొడుతూ ఉంటారు. 498A case పెడితే మనం ఖచ్చితంగా అందరిని లోపలేయచ్చు, వాళ్ళకు ఒక గుణపాఠాన్ని నేర్పి, ఎస్ మీరు పెట్టారు బాగుంది, what next? Next ఏం జరుగుతుంది? అరెస్ట్ చేశారా? నెక్స్ట్ ఏం జరుగుతుంది? పనిష్ చేశారా? నెక్స్ట్ ఏం జరుగుతుంది? జైలుకు వెళ్తారా? నెక్స్ట్ ఏం జరుగుతుంది? పనిష్మెంట్ అయిపోయి బయటకు వస్తారా? అంతకుమించి ఏం చేస్తారు? So there is a process is over, right? తర్వాత ఏం చేస్తారు అంటే వాళ్ళ కసి తీరిపోయిందని అర్థమా? అయితే ఇది మొత్తం ఎక్సర్సైజ్ అయిపోయింది, కానీ వీళ్ళ లైఫ్కి సొల్యూషన్ ఏంటి?
బయటకు వచ్చిన తర్వాత తను యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండడు కదా, అనవసరంగా నా ఫ్యామిలీని అంతా హింసించారు అనే భావన ఉంటుంది కదా.
ఇప్పుడు హస్బెండ్ని పక్కన పెడదాం, హస్బెండ్ని పక్కన పెట్టినా రిలేషన్స్ వాళ్ళు వీళ్ళని ఏ విధంగా చూస్తారు అనేది ఒకసారి మీరు ఆలోచించండి. సొల్యూషన్ ఏంటి? రిలేషన్స్ ఎప్పుడు వీళ్ళని దగ్గరికి రానియరు, వీళ్ళతో మాట్లాడరు, వీళ్ళని కలవరు, వీళ్ళతో ఫోన్లు చేయరు. ఇంకా వీళ్ళ రిలేషన్షిప్ కంప్లీట్లీ బ్యాక్గ్రౌండ్. పెళ్ళికి వెళ్ళినా వీళ్ళతో మాట్లాడరు, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా వీళ్ళని చూడరు, వీళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడదామన్నా కూడా దూరం వెళ్ళిపోతారు. ఎందుకు? Because earlier జరిగిన యాక్షన్. సో ఎప్పుడైనా హ్యూమన్ రిలేషన్ ప్రేమతో మనం తీసుకోవాలి, కానీ భయపెట్టో బెదిరించో లేకపోతే వాళ్ళ మీద కోపాన్నో ద్వేషాన్నో పగనో చూపించి కాదు. Relationship should required a love and peace and genius of happiness. ఇది కాకుండా మీరు భయపెట్టేదో చేద్దాం అనుకుంటే ఆ రిలేషన్షిప్ ఎప్పటికీ ఉంటుందండి.
ఓకే, 498A లాగానే జెంట్స్కి కూడా గృహహింసకు సంబంధించి భార్య హింసిస్తుంది అని చెప్పి కేసు పెట్టొచ్చు అని ఇటీవల సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి?
అవునండి, ఎస్, నేనే చాలా సందర్భాల్లో కూడా చాలా వీడియోస్లో కూడా నేను కూడా చెప్పున్నాను.
నిజంగానే పెట్టొచ్చా?
ఇలాంటి కేసెస్ కూడా కొన్ని డీల్ చేస్తున్నాము. డొమెస్టిక్ వైలెన్స్ అని అంటారు బేసికల్గా. నిజంగా అంత డొమెస్టిక్ వైలెన్స్ జరిగి ఉండి ఉంటే మాత్రం ఖచ్చితంగా డొమెస్టిక్ వైలెన్స్ కింద వీళ్ళు కూడా కేసు పెట్టచ్చండి. ఓన్లీ భర్తే కాదు, డొమెస్టిక్లో అంటే ఆ ఇంట్లో ఉంటున్న అందరూ ఎవరైతే ఉంటారో, ఎవరైతే మానసికంగా కానీ క్షోభపడుతున్నారో ఈ డొమెస్టిక్ వైలెన్స్లోకి వస్తారు కాబట్టి డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టచ్చండి.
అంటే ఇప్పుడు జనరల్గా మనం మాట్లాడుకుంటే ప్రాక్టికల్గా చట్టపరంగా అందరూ ఈక్వల్ కావచ్చు, జెంట్స్ కానీ లేడీస్ కానీ అందరూ ఈక్వల్ కావచ్చు.
ఎస్,
కానీ బయట సొసైటీ పరంగా వచ్చేటప్పటికి ఒక ఉమెన్కి అన్యాయం జరిగింది అన్నప్పుడు స్పందించే విధానానికి, ఒక జెంట్కి అన్యాయం జరిగింది అన్నప్పుడు స్పందించే విధానానికి కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో నా భార్య నన్ను హింసిస్తుంది అని కేసు పెట్టడానికి భర్త వెళ్తే అసలు ఆ కేసును తీసుకుంటారా? అసలు సాధ్యమేనా?
తీసుకుంటారండి, అలా ఏం లేదు. ఇక్కడ ఒకటి గమనించండి సందీప్ గారు, చిన్న చూపు చూసేది ఎవరు? మగవాడేగా. అంటే కామన్ సెన్స్ లేనిది ఎవరికి? మగవాడికేగా. సో ఇక్కడ మారాల్సింది ఎవరు? మగవాళ్ళ సమాజం మారాలి. మగవాళ్ళు కూడా ఆడవాళ్ళని హింసించకూడదు. ఏదైనా కూడా ప్రేమతో, లీజర్గా వాళ్ళతో మెల్లిగా మాట్లాడడం, మంచిగా మాట్లాడడం. లైఫ్ కావాలనుకున్నప్పుడు ఇద్దరు కూడా కూర్చొని అమికబుల్గా డిస్కషన్ చేసుకొని చేసుకోవాల్సిన సందర్భాలు. కానీ అలా కాకుండా కోపంతో, ద్వేషంతో, పగతో నథింగ్, ఏం రాదు మనకు దాంతో. సో పెద్దవాళ్ళు కూడా తెలుసుకోవాలి, మీరు ఉన్న మీ ఈగో ఫ్యాక్టర్స్ని, పెద్దవాళ్ళకు ఉన్న ఈగో ఫ్యాక్టర్స్ని మీ పిల్లల భవిష్యత్తు మీద మేము ఇలానే చేస్తాం, మేము ఇలానే రుద్దుతాం, మేము సంపాదించి పెట్టాము, మేము ఆస్తులు ఇచ్చామంటే that's your failure. మీరు పిల్లవాళ్ళకి మీరు ఆస్తులు ఇస్తున్నారంటే నథింగ్ బట్ అది మీ పెంపకానికి ఫెయిల్యూరు పునాది. తన పిల్లవాడు సంపాదించుకునే విధంగా సపోర్ట్ కల్పించడం వేరే, ఆస్తిని ఇవ్వడం వేరే. వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కడే కానీ ఇమీడియట్లీ ఆస్తి ఇవ్వరు, తను సంపాదించుకునే దానికి కావాల్సిన నైపుణ్యాన్ని మొత్తం ఇస్తారు. ఇండియా ఎందుకు డెవలప్ అవ్వలేకపోతుందంటే because of reason, తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తి వాళ్ళని సోమరిపోతం తయారు చేస్తుంది, వాళ్ళని డెవలప్ అవ్వకుండా ఆపేస్తుంది.
ఓకే సార్, అయితే ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం. ఈ 498A వల్ల కాపురాలు నిలబడుతున్నాయి అనుకోవాలా, లేదంటే విడిపోయేదాకా వెళుతుంది అనుకోవాలా? దీనికి ఫైనల్గా ఒక సొల్యూషన్ ఏంటి? ఎలా అప్రోచ్ అవుతే వీళ్ళ లైఫ్ బాగుంటుంది?
99% ఇప్పట్లో 498A వల్ల కాపురాలు విడిపోతున్నాయి, లైఫ్ డ్యామేజ్ అవుతుంది, ఏజ్ కూడా అయిపోతుంది. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే, ఫ్యామిలీ లైఫ్లో ఒకవేళ నచ్చకపోతే instead of lodging an FIR of 498A కంటే better mutual divorce, mutual joint divorce petition వేసుకొని ఎవరి లైఫ్ వాళ్ళు లీగల్గా డైవర్స్ తీసుకొని లీగల్ సపరేషన్ చేసుకొని యాజ్ పర్ మీ కండిషన్స్ అండర్స్టాండింగ్ ప్రకారము మీ ఏజ్ నిలబడుతుంది, మీ ఏజ్తో పాటు మీ లైఫ్ నిలబడుతుంది, మీ హ్యాపీ జీవితం మీకు వస్తుంది. అలా కాదు అని అనుకుంటే మాత్రం చాలామందికి అవగాహన లేక చేసే తప్పుల వల్ల మళ్ళీ మీరు రియలైజ్ అయ్యి మళ్ళీ కోర్టులకు వచ్చి హైకోర్ట్స్ వరకు వచ్చి లీగల్ ఎక్స్పెండిచర్స్ని పెట్టుకొని వన్ ఫైన్ డే మార్నింగ్ మీరు సఫర్ అయ్యేది ఏంటంటే మీ ఏజ్ పోయి ఉంటుంది, అలానే మీ టైం పోయి ఉంటుంది, మీ లైఫ్ కూడా తిరిగి చూస్తే ఏముంటుంది, ఎంటైర్ జీరో ఉంటుంది తప్పనించి ఇంకోటైతే ఉండదండి.
ఓకే, thank you Bala గారు, ఈ అంశం మీద పూర్తి వివరాలు అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలు.